నిస్వార్థ సేవలకు సముచిత స్థానం ఇది యనమల నాయకత్వం ప్రత్యేకత. పైరవీలకు చోటు ఉండదు. కష్టపడే వారికి సరైన సమయంలో సరైన రీతిలో సముచిత స్థానం కల్పించడం యనమల స్పెషాలిటీ. ఇదే పంథాను కొనసాగిస్తున్నారు యనమల తనయురాలు ఎమ్మెల్యే యనమల దివ్య. కోటనందూరు ఆసుపత్రి అభివృద్ధి కమిటీ కూర్పులో ఆమె విధేయతకు, నిస్వార్థ సేవలకు, సీనియారిటీకి పెద్దపీట వేసినట్లు కనబడుతుంది. కోటనందూరులో మెరుపు తీగల పార్టీ అహర్నిశలు శ్రమించిన యువ నేత వెలగా వెంకట కృష్ణారావు చైర్మన్ బాధ్యతలు అప్పగించిన ఎమ్మెల్యే యనమల వైస్ చైర్మన్ పదవిని అల్లిపూడి మాజీ సర్పంచ్ చింతకాయల కొండబాబుకు కట్టబెట్టారు. ఇక సామాజిక సమతుల్యం పాటించిన ఆమె బీసీ సామాజిక వర్గానికి చెందిన గుడివాడ భవానీ, మాదిగ సామాజిక వర్గానికి చెందిన ముప్ప సుభాష్ని, మాల సామాజిక వర్గానికి చెందిన గంటాడ లోవరాజులకు అభివృద్ధి కమిటీలో చోటు కల్పించారు. హాస్పిటల్ కమిటీ చైర్మన్ గా వెలగా కృష్ణారావు ఎంపిక పట్ల పార్టీ శ్రేణులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నేత, తెలుగుదేశం పార్టీ ముద్దుబిడ్డ శ్రీ మాజీ మంత్రివర్యులు, తుని నియోజకవర్గం శ్రీ యనమల రామకృష్ణుడు గారు, అలాగే వారి తనయురాలైనటువంటి యనమల దివ్య గారు ఆదేశాల మేరకు వారు ప్రకటించినటువంటి కోటనందూరు మండలం, తుని నియోజకవర్గంలో కోటనందూరు మండలంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీ ప్రకటించారండి. ఈరోజు అభివృద్ధి కమిటీలో నన్ను చైర్మన్గా ఎంపిక చేసినందుకు వారికి ముందుగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి, నా తరపు నుంచి, గ్రామ ప్రజల తరపు నుంచి కూడా మా సేవలను గుర్తించి ఎంపిక చేసి ఇవాళ మమ్మల్ని గౌరవించినందుకు వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కోటనందూరు మండలంలో ఉంది. కోటనందూరు మండలంలో ఉంది కాబట్టి కోటనందూరు మండల నాయకులు శ్రీ గాడి రాజుబాబు గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కోటనందూరు గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, పెద్దలు, శ్రీ దంతులూరు చిరంజీవిరాజు గారు, సహచర నాయకులు అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.